నమస్కారం. సో 4 తారీఖు కౌంటింగ్ రోజులకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. లాస్ట్ 20 రోజుల నుంచి జిల్లా administration, everyone is working hard so that counting సంబంధించి అరేంజ్మెంట్స్ అన్ని కరెక్ట్ చేయాలి. As per Election Commission of India guidelines పరంగా పూర్తిగా చేయాలి. కౌంటింగ్ కరెక్ట్గా జరగాలి. అండ్ ఏమైనా పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్ వస్తే, కంటెస్టెడ్ క్యాండిడేట్ వస్తే, ఏజెంట్స్ వస్తే వాళ్ళ ఫెసిలిటీస్ కూడా క్రియేట్ చేయాలి. సో that అందరి కోసం ఒక కన్వీనియంట్ అట్మాస్ఫియర్ కూడా ఉంటుంది. సో ఈ బేసిక్లీ అన్ని అంశం చూసిన తర్వాత ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, రెండు చోట విష్ణు కాలేజ్లో నాలుగు కాన్స్టిట్యుయెన్సీస్, పారుపల్లి, ఆచంట, నర్సాపురం అండ్ తణుకు కౌంటింగ్ చేస్తున్నాము. అండ్ ఎస్ఆర్కేఆర్ కాలేజ్లో భీమవరం 10 అండ్ తాడేపల్లిగూడెం సంబంధించి కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఈ ఫెసిలిటీ సంబంధించి కౌంటింగ్ డీటెయిల్స్ పూర్తిగా ఇవ్వడం జరిగినాయి. పొలిటికల్ పార్టీస్, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అందరూ ఇచ్చేసారు. లిస్ట్ కూడా మనం పోలీస్ చేస్తున్నాం time to time. Counting agency కూడా అటువంటి ఇబ్బంది రాదు. కొన్ని ట్రాఫిక్ డైవర్జన్స్ ఉంటాయి. Security arrangements as per the guidelines మనం పూర్తిగా చేయాలి. సో బస్సెస్ కూడా అరేంజ్ చేస్తున్నాము. సో విష్ణు కాలేజ్లో ఒక 16 బస్సెస్ పెడుతున్నాము అండ్ ఎస్ఆర్కేఆర్లో ఒక 10 బస్సెస్ పెడుతున్నాము. సో that ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, బట్ తక్కువ ఉంటుంది. మిత్రుల కోసం కూడా రెండు చోట మీడియా సెంటర్ కూడా ఏర్పరచడం జరిగింది. ఆ పాయింట్ వరకు మీరు మొబైల్ క్యారీ చేయగలుగుతారు. అండ్ అక్కడ మొబైల్ ఫోన్స్ అసలు అలౌడ్ కాదు. వాయిస్ ఏమైనా ఇంటర్వ్యూ కూడా అలౌడ్ కాదు. మీరు అలా చేస్తే ఇది రూల్ వయలేషన్ ఉంటుంది. చాలా గట్టిగా అంటే యాక్షన్ చేయడం జరుగుతుంది. అందరూ ఉండాలి. మనం కూడా డిసిప్లిన్గా ఉంటాము. అండ్ మీరు కూడా అందరూ కూడా బేసిక్లీ డిసిప్లిన్గా ఉండాలి. డిసిప్లిన్గా ఉంటేనే మనం కరెక్ట్గా కరెక్ట్ టైంకి శాంతిపూర్వకంగా కౌంటింగ్ కంప్లీట్ చేయగలుగుతాం. మనకి కౌంటింగ్ సెంటర్స్లో కౌంటింగ్ ఏజెంట్స్తో పాటు counting officials and micro observers కూడా వస్తున్నారు. సుమారుగా ఒక 1000 కౌంటింగ్ ఎంప్లాయీస్ ఈ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేస్తున్నారు. లో బేసిక్లీ చూస్తే మూడు లేయర్ ఆఫ్ సెక్యూరిటీ ఉంటుంది. Layer security and second layer security అంటే ఆర్మ్డ్ సెక్యూరిటీ. కౌంటింగ్ సెంటర్ లోపల as per the ECI direction and Representation of People Act and counting rules and regulation పరంగా ఆర్ఓ దగ్గర పూర్తి పవర్స్ ఉన్నాయి. Anything, anybody misbehaves, anybody high handed behaviour అలా చేస్తే పేపర్లో రాసి కెమెరా చేసి ఆర్ఓ బయటికి పంపిస్తారు. అరేంజ్మెంట్ ఎక్కడ చేస్తున్నాము. బట్ గా టైం వేస్ట్ చేయకుండా మనం యాక్టివిటీస్ పూర్తిగా టైం కంప్లీట్ చేయాలి. మెడికల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇష్యూస్ ఉంటే కూడా మనం హ్యాండిల్ చేయగలుగుతాము. కూడా ఒక ఫైర్ టెండర్ వెహికల్ కూడా ప్రతి సెంటర్లో పెడుతున్నాము. అంటే మనం ఏర్పాటు చేస్తున్నాం. ఏమైనా యాక్టివిటీ చేస్తున్నారు, ఆ యాక్టివిటీ పూర్తిగా మనం రికార్డ్ చేస్తున్నాము. కూడా లోపలే ఉంటారు. ఒకటి రూమ్ పెడుతున్నాము. ఆ రూమ్లో కూడా ఎవరు ఏం యాక్టివిటీ చేస్తున్నారు, క్యాంపస్లో ఏం జరుగుతుంది చేస్తున్నాము. మళ్ళా జరగకూడదు, ఎవరు తప్పదు. Tension is and work independently. సంవత్సరం డిస్క్వాలిఫికేషన్ ఉంటుంది. Because FIR sanction sections అలా వేస్తాము that more than 2 years jail term ఉంటుంది. Appeal, we again request and we are independent and action as per the situation. So ఇది కూడా మనం చెప్పాము. వాళ్ళ ఏజెంట్స్తో మీటింగ్ కూడా చేసాం. పొజిషన్స్ కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాము. జరుగుతుంది, కంట్రీలో జరుగుతుంది. సో మనం కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఇండిపెండెంట్ అబ్జర్వర్ ఉన్నారు, బయట ప్రాంతం నుంచి వచ్చారు. వాళ్ళ సమక్షంలో యాక్టివిటీ చేయడం జరుగుతుంది. ప్రతి రౌండ్లో వాళ్ళు కూడా సంతకం పెడుతున్నారు. బేసిక్లీ ఓటింగ్లో పార్టిసిపేట్ చేశారు. అందరూ బేసిక్లీ నిఘా పెడుతున్నారు. You that we will do our work and we alst media మిత్రుల నుంచి కూడా అందరూ డిసిప్లిన్గానే ఉండాలి, మీరు కూడా డిసిప్లిన్గానే ఉండాలి. రిప్రజెంటేటివ్ వచ్చారు, మీరు బయట తీసుకుంటారు, అలా చేస్తే ఇమీడియట్గా on the spot will put FIR, will cancel the accreditation card and will ask the person to leave the counting center. You have to be in discipline. We are already in discipline and will remain in the discipline. So these are some of the important points we wanted to tell. Clarification ఏమైనా ఎప్పుడు సిఇఓ సార్ అలానే జిల్లాకు వచ్చారు. రకరకాలుగా డైరెక్షన్స్ టైం టైం కూడా పంపడం జరుగుతుంది. To say that.